SASTRY'S MYYOకి స్వాగతం. భారత ప్రధానిగా నరేంద్ర మోడీ వచ్చే జూన్ నాటికి పన్నెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోబోతున్నారు. అయినా నరేంద్ర మోడీ ఇమేజ్ మ్యాజిక్ అన్స్టాపబుల్గా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇదే విషయాన్ని India Today C voter survey mood of the nation మరొకసారి రుజువు చేసింది. అయితే ఈ రకంగా నరేంద్ర మోడీ ఇమేజ్ అన్స్టాపబుల్గా ఉండడానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఆ కారణాలేంటో ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నా. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నరేంద్ర మోడీ మ్యాజిక్ ఇమేజ్ అన్స్టాపబుల్గా ఉండడానికి మూడు కారణాల గురించి డిస్కస్ చేసే ముందు అసలు సి ఓటర్ సర్వే ఏం చెప్పిందో చూద్దాం. ఇప్పటికిప్పుడు భారతదేశంలో లోక్సభ ఎలక్షన్స్ జరిగితే భారతీయ జనతా పార్టీ సింగిల్గానే రెండు వందల ఎనభై ఏడు స్థానాల్ని గెలుచుకుంటుందని అంచనా. రెండు వేల ఇరవై నాలుగులో అయితే రెండు వందల నలభై స్థానాల వద్దే బీజేపీ ఆగిపోయింది. ఇక ఎన్డీఏ మూడు వందల యాభై రెండు స్థానాల్ని గెలుచుకుంటుందని ఇండియా టుడే సర్వేలో తెలిసింది. కాంగ్రెస్ విషయానికి వస్తే ఎనభై స్థానాలకు మాత్రమే పరిమితం అవుతోందని అంచనా. గత లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ తొంభై తొమ్మిది స్థానాలు గెలుచుకుంది. ఇక ఐఎన్డీఏ కూటమి కూడా జస్ట్ నూట ఎనభై రెండు స్థానాల వద్దే పరిమితం కాబోతోంది. ఇది ఇండియా టుడే సర్వే. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీకి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు. అయితే రాహుల్ గాంధీని ఒక లీడర్గా భారతదేశంలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ప్రజలు రాహుల్ గాంధీ విధానాలకు కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో నరేంద్ర మోడీకి చాలా దూరంగా రాహుల్ గాంధీ ట్వంటీ సెవెన్ పర్సెంట్తో ఉండడం జరిగింది. అయితే ఈ రకంగా నరేంద్ర మోడీ అన్స్టాపబుల్గా తన ఇమేజ్ని, తన మ్యాజిక్ని ప్రజల్లో ఉంచడానికి కారణం ఇప్పుడు చెప్పబోయే మూడు కారణాలు. మొదటిది హిందూ జాతీయవాదం, హిందూ నేషనలిజం. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ విధానాలన్నీ కూడా హిందూ జాతీయవాదం చుట్టూనే ఉన్నాయని చెప్పాలి. ఎన్నో ఏళ్లగా వివాదాస్పదంగా ఉన్న అయోధ్య రామ మందిరాన్ని సక్సెస్ఫుల్గా ఎటువంటి గొడవలు, ఉద్రిక్తతలు లేకుండా కంప్లీట్ చేయడం, లీగల్గా దివ్య భవ్య రామ మందిరాన్ని నిర్మించడం, అలాగే ఎవరూ ఊహించినట్లుగా ఆర్టికల్ త్రీ సెవెంటీని సక్సెస్ఫుల్గా రద్దు చేయడం. అప్పుడు కూడా ఎటువంటి గొడవలు, ఎటువంటి అలజడులు జరగలేదు. ఏదో కొద్దిపాటి ఉద్రిక్తతలు జమ్మూ కాశ్మీర్లో ఏర్పడ్డాయి తప్పితే భారతదేశం అంతా ప్రశాంతంగానే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుని స్వాగతించడం జరిగింది. ఒకప్పుడంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తే భారతదేశంలో అగ్నిగుండం అవుతుందని చాలామంది చెప్తుండేవారు. అలాంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి సక్సెస్ఫుల్గా జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో కలపడం, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం, ఇలాంటి విధానాలతో పాటు ముఖ్యంగా భారత జాతీయ భద్రతకు సంబంధించి పాకిస్తాన్ ఉగ్రవాద దాడుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం. గతంలో అయితే ముంబై దాడుల టైంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం పాకిస్తాన్ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. ఈ విషయాన్ని స్వయంగా అప్పటి హోమ్ మినిస్టర్ చిదంబరమే అంగీకరించడం జరిగింది. దానికి భిన్నంగా నరేంద్ర మోడీ పాకిస్తాన్ ఉగ్రవాద చర్యలకు ఒక surgical strike, Pulwama air strikes, అలాగే పెహల్గామ్ ఇన్సిడెంట్కి బదులుగా సమాధానంగా ఆపరేషన్ సింధూర్ లాంటి నిర్ణయాలను తీసుకోవడం భారతీయ భద్రతకు ప్రధానంగా ప్రముఖ పాత్రని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవ్వడం, ఈ విధానాల వల్ల భారతీయ ప్రజల్లో నరేంద్ర మోడీ ఇమేజ్ ఎంతకాలమైనా చెక్కు చెదరకుండా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఈ విషయాన్ని ఇప్పుడు cvotersurvey తెలియజేయడం జరిగింది. ఇక మరొక ముఖ్యమంశం ముఖ్యమైన అంశం మధ్యతరగతి ప్రజల సపోర్ట్. అర్బన్ మిడిల్ క్లాస్ మధ్యతరగతి ప్రజలు, మెజారిటీ ప్రజలు నరేంద్ర మోడీని ఒక లీడర్గా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ విధానాలు అటు జాతీయ భద్రతకు సంబంధించిన విధానాలైనా ఆర్థిక విధానాలైనా నరేంద్ర మోడీ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారని మధ్యతరగతి ప్రజలు, మెజారిటీ ప్రజలు నమ్ముతున్నారు. భారత ఆర్థిక వ్యవస్థ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో మూడవ ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా త్వరలోనే మారబోతోందని మధ్యతరగతి ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇదే విషయాన్ని ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ నివేదికలు కూడా సమర్థిస్తున్నాయి. ఈ విషయాన్ని ప్రజల్లోకి నరేంద్ర మోడీ ప్రభుత్వం తన విధానాల ద్వారా ప్రొజెక్ట్ చేయడంలో సక్సెస్ అవ్వడం, దానికి రెస్పాండ్గా మధ్యతరగతి ప్రజల సపోర్ట్ బేస్ని సపోర్ట్గా ఉండడం, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ అజేయంగా వరుసగా మూడు సార్లు కేంద్రంలో అధికారంలో రావడానికి కానీ, భారతీయ జనతా పార్టీ అనేక అసెంబ్లీ ఎలక్షన్స్లో వన్ బై వన్ గెలుస్తూ రావడానికి కానీ ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. మరొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే ట్రంప్ ట్రేడ్ శాంక్షన్స్ విధించినా కూడా నరేంద్ర మోడీ అమెరికాకి ప్రెషర్స్కి లొంగకుండా ఆల్టర్నేటివ్ మెజర్స్, ఒక పక్క యూరోపియన్ కంట్రీస్ తోటి స్నేహం చేయడం, చైనాని దగ్గర తీసుకోవడం, రష్యా సంబంధాలని కంటిన్యూ చేయడం, ఇలాంటి విధానాల ద్వారా ట్రంప్ భారత వ్యతిరేక విధానాలను చెక్ పెడుతున్నారని మధ్యతరగతి ప్రజల్లో నమ్మకం పెరగడం కూడా మోడీ సక్సెస్ఫుల్ రేటు ఈ రకంగా ఉండడానికి కారణమవుతోందని ఇండియా ఓటర్ సర్వే అంచనాలు తెలియజేస్తున్నాయి. ఇక మూడవ అంశం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే, అదే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి భస్మాసుర హస్తంగా మారారని ఒక వీడియో చేయడం జరిగింది. నేను ఆ వీడియోకి రెస్పాండ్ కూడా కామెంట్స్ రూపంలో చాలా బాగా వచ్చింది. రాహుల్ గాంధీ నిజంగానే కాంగ్రెస్ పార్టీకి భస్మాసురహస్తంగా భస్మాసుర హస్తంగా మారారు. ఆయన కారణంగానే ఇప్పుడు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కంటిన్యూస్గా విజయాల్ని రికార్డు చేస్తుందంటే కారణం రాహుల్ కాంగ్రెసే. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్లో ముఖాముఖి తలపడుతున్న మధ్య భారతంలో హిందీ బెల్ట్లో భారతీయ జనతా పార్టీ విజయ పరంపర కొనసాగుతోందంటే రాహుల్ గాంధీ నిర్ణయాలే కారణం, కాంగ్రెస్ పార్టీ విధానాలే కారణం. ఒక పక్క భారతీయ జనతా పార్టీ జాతీయ భద్రత, జాతీయ విధానాలతో చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్తుంటే నరే నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాహుల్ గాంధీ మాత్రం జాతీయ వ్యతిరేక విధానాలతో జాతి వ్యతిరేక స్టేట్మెంట్లు ఇవ్వడం మనం ఆపరేషన్ సింధూర్ సమయంలో చూసాం. ఒక పక్క ప్రజలందరూ సైన్యాన్ని ఆపరేషన్ సింధూర్లో మన సైన్యం పోషించిన పాత్రని సపోర్ట్ చేస్తుంటే రాహుల్ గాంధీ సైన్యాన్ని ప్రశ్నించారు, ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు కూలయ్యో చెప్పాలంటూ. అఫ్కోర్స్ మోడీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం అంటే అది ఒక రకంగా సైన్యాన్ని క్వశ్చన్ చేయడం కదా ఈ విషయంలో ఆపరేషన్ సింధూర్ సమయంలో. అలాగే బీహార్ ఎలక్షన్ సమయంలో సైన్యాన్ని కూడా కుల రాజకీయాల్లోకి తీసుకురావడం, ఆ రకంగా సైన్యాన్ని విమర్శించడం, మెజారిటీ ప్రజల అగ్రవర్ణాలే సైన్యాన్ని కంట్రోల్ చేస్తున్నాయని విమర్శలు చేయడం, ఇలాంటి జాతి వ్యతిరేక విధానాల్ని కాంగ్రెస్ రాహుల్ గాంధీ తన స్టేట్మెంట్లో ప్రకటించడం కూడా మోడీ బీజేపీ అజేయంగా మారడానికి ప్రధాన కారణంగా ఉంది. అలాగే ఓట్ చోరీ అంటూ, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ రిగ్గింగ్ అంటూ తలాతోకా లేని స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్ల ఐఎన్డీఏ కూటమిలో కూడా వాటి పట్ల ఈ ఓట్ చోరీని, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని సపోర్ట్ రాకపోవడం, నేషనల్ కాన్ఫరెన్స్ ఎన్సీపీలు ఎన్సీపీ పార్టీలు వాటిని మద్దతు పలకపోవడం, ఇలాంటి అనేక విధానాలు రాహుల్ గాంధీ విధానాలు బీజేపీ నరేంద్ర మోడీ ఈ రకంగా ఇంతకాలమైనా ప్రజల వ్యతిరేకతని తట్టుకుంటూ ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో ఉంటున్నాయంటే కారణం కాంగ్రెస్, రాహుల్ గాంధీలే. సో ఈ రకంగా ఈ మూడు ముఖ్యమైన కారణం హిందూ జాతీయవాదం, మధ్యతరగతి ప్రజల సపోర్ట్, రాహుల్, కాంగ్రెస్, ఈ మూడు నరేంద్ర మోడీ అజేయంగా నిలవడానికి కారణమవుతున్నాయి. ఈ వీడియోలో నేను చెప్పిన ఈ అంశాల మీద భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ విజయాలకి కారణాలు నేను విశ్లేషణ మీద మీ అభిప్రాయాల్ని తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి. Thank you.